నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Krantidev Mitra గారు రాసిన ఒక ఆర్టికల్ని ఈరోజు వీడియో రూపంలో మీకు అందించబోతున్నా. నిజంగా కూడా bangladesh ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితిని సరిదిద్దే బాధ్యత భారత్ మీదే ఉంది అంటూ ఆయన రాసిన ఆర్టికల్ చాలా విషయాల్ని ఆలోచింపజేస్తుంది. ముళ్ళును ముళ్ళుతోనే ఎలా తీయాలి అనే విషయాన్ని కూడా చెప్తుంది. అందుకే ఆ ఆర్టికల్ జనాదరణ పొందాలి అని వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. ఇక ఆర్టికల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వతంత్రంతో పాటు మత ప్రాతిపదికన మూడు ముక్కలుగా విడిపోయింది. భారతదేశానికి రెండు వైపులా పాకిస్తాన్ అంటే పశ్చిమ తూర్పు ఏర్పడింది. పశ్చిమ పాకిస్తాన్ పెత్తనంపై తిరగబడిన తూర్పు పాకిస్తాన్లు సాగించిన పోరాటానికి భారత్ మద్దతిచ్చింది. భారత్ పాకిస్తాన్ల మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం ఫలితంగా తూర్పు పాకిస్తాన్ స్వతంత్రం పొంది bangladesh ఏర్పడింది. కానీ పాముకు పాలు పోసినా విశ్వాసం చూపకుండా కాటేసినట్లు తయారైంది భారత్ పరిస్థితి. bangladesh ఆవిర్భావానికి సహకారం అందించిన భారత్పై అక్కడి మతోన్మాదులకు, సైనిక పాలకులకు మొదటి నుంచి విశ్వాసం లేదు. ఇటీవల జరిగిన తిరుగుబాటులో బంగ్లా జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాలని ధ్వంసం చేయడంతో పాటు ఆయన కుమార్తె దేశ ప్రధాని షేక్ హసీనాను దేశం నుంచి తరిమేశారు. ప్రస్తుతం మతోన్మాదుల చేతుల్లో పడ్డ బంగ్లా ప్రభుత్వం భారత్ వ్యతిరేకతను బాహాటంగా చాటుకుంటోంది. అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువులపై హింస, హత్యలు, అత్యాచారాలు, లూటీలు సర్వసాధారణంగా మారిపోయాయి. పైగా భారత్ మీద దాడి చేస్తామని, ఎర్రకోట మీద బంగ్లా పతాకాన్ని ఎగురవేస్తామని బెదిరిస్తున్నారు. bangladesh వికృత పరిణామాల వెనక అమెరికా ఉందనేది బహిరంగ రహస్యం. అటు చైనా భారత్లోని ఈశాన్య రాష్ట్రాల మీద కన్నేసింది. మరోవైపు మయన్మార్ సైనిక ప్రభుత్వంపై పోరాడుతున్న అరకాన్ ఆర్మీ అక్కడి రఖీన్ రాష్ట్రంపై పట్టు సాధించింది. bangladesh ప్రభుత్వం చిట్టగాంగ్ ప్రాంతంలో రోహింగ్యా జిహాదీల కోసం పదకొండు శిక్షణా శిబిరాలు నిర్వహిస్తోందని అరకాన్ ఆర్మీ వెల్లడించింది. ఈ జిహాదీలు హిందువులు, బౌద్ధులపై హింసకు పాల్పడుతున్నారని తెలిపింది. అరకాన్ ఆర్మీ చిట్టగాంగ్ మీద కన్నేయడంతో bangladesh అస్తిత్వం ప్రమాదంలో పడింది. ఈ పరిస్థితుల్లో భారత్ ముందు ఉన్న తక్షణ పరిష్కారం ఒక్కటే, ముళ్ళును ముళ్ళుతోనే తీసేయాలి. గతంలో మత ప్రాతిపదికన పాకిస్తాన్ ఏర్పడినట్లే ఇప్పుడు అదే మత ప్రాతిపదికన bangladesh విడదీయాలి. bangladesh హిందూ అత్యధికంగా ఉన్న రంగపూర్, సిల్హాట్ ప్రాంతాలను రక్షణాపరంగా వ్యూహాత్మక ప్రాంతమైన చిట్టగాంగ్ను విడదీసి భారత్లో విలీనం చేయాలి. అమెరికా, చైనాల కబంధ హస్తాలు బంగ్లా మీద పడుతున్నాయి. ఈ వ్యూహాత్మక ప్రాంతంలో భారత ప్రయోజనాలను కాపాడాలంటే మన సైన్యం రంగంలోకి దిగక తప్పదు. ఇదంతా కూడా వారు రాసిన ఆర్టికల్. ఏదేమైనా కానీ ఇప్పుడు అక్కడ ఉన్న ఏవైతే హిందూ ప్రాంతాలు ఉన్నాయో వాటికి బలం చేకూరుస్తూ మత ప్రాతిపదికన bangladesh లో ఎప్పుడైతే దాన్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తామో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే సామెత ఇక్కడ వాడకపోతే, ఆ వాడడానికి భారత్ చొరవ చూపకపోతే bangladesh అత్యంత ప్రమాదకరంగా మారడమే కాదు, అది మారి రేపు భారత్ని కూడా అత్యంత ప్రమాదకరంగా మార్చడానికి సిద్ధంగా ఉంది. దానికోసం కొన్ని ఉగ్రవాద శిక్షణలు కూడా ఇస్తుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా మనందరికీ తెలిసేలాగా చేస్తున్నారు. అక్కడ ఎంపీ మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కొద్దిసేపటికే డిలీట్ చేయడం కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా ఎందుకో నాకు కూడా ఇదే కరెక్ట్ అనిపిస్తోంది, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, వీడియో చూసిన వెంటనే సబ్స్క్రిప్షన్ అయిందా లేదా ఒకసారి చెక్ చేయండి, కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేసి లైక్ చేయండి. దీని ద్వారా మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ని, మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందియాలని ప్రయత్నం చేస్తున్నాం. బట్ మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ, మా దగ్గర ఉన్న నిధుల కొరత కానీ అవి ముందుకు వెళ్ళడానికి సహకరించట్లేదు. మీ అందరూ సహకరిస్తే ఆర్ వాయిస్ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ వెనుకండు వేయకుండా ముందుకు సాగుతుంది ఎలాంటి సమయంలోనైనా అని మాటిస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు చేయూతనందించండి. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అండ్ మీ ఏరియాలో ఏదైనా సమస్యలు ఉన్నా ప్రభుత్వానికి తెలియచేయాలనుకున్నా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.